నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో సోమరపు కుంట తాండాలో నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటువంటి సమయంలో తమ అండగా నిలిచి సాగునీళ్లు ఇప్పించాల్సిన తమ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఎవరు పట్టించుకోవట్లేదని అన్నదాతలు వాపోయారు. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాంపల్లి చౌరస్తాలో పిస్తా హౌస్ ను ఓపెనింగ్ చేసిన ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మరియు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మరియు నాగారం మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి, మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, వివిధ పార్టీల అధ్యక్షులు, మాజీ వార్డు మెంబరు సాయినాథ్ గౌడ్, శ్రీకాంత్ యాదవ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఉప్పల్ డివిజన్ లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. డివిజన్ లోని లక్ష్మారెడ్డి కాలనీలో జరిగిన మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ముల రజితా పరమేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. కాలనీలోని మహిళలందరూ ఒక చోటుకి చేరుకొని వేడుకలను ఉత్సాహంగా జరుపుకున్నారు. చర్లపల్లి డివిజన్లోని వివిధ కాలనీల సీసీ రోడ్డు, సిఆర్ఎంపీ రోడ్లు, జరుగుతున్న బాక్స్ డ్రైన్, పెండింగ్ లో ఉన్న అత్యవసరమైన అభివృద్ధి పనులను, ప్యాచ్ వర్కుల గురించి సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాలకృష్ణ, ఏ స్వరూప, వర్క్ ఇన్స్పెక్టర్లు ప్రవీణ్, ప్రవీణ్ గౌడ్, సైట్ ఇంజనీర్ ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు. నిన్న జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ ఏడవ డివిజన్ పరిధిలోని వివిధ కాలనీ వాసులకు శ్రీనివాసు యాభై నాలుగు వేలు, చిన్న మాధవి ఇరవై మూడు వేలు, నరసింహచారి ఇరవై మూడు వేల ఐదు వందలు, జయజప్తి ఇరవై ఒక్క వెయ్యి, మొత్తం ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఫండ్ నుండి చెక్కులు అందజేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకన్న చేతుల మీదుగా అందజేశారు. తిరుమల శ్రీవారి దర్శన విషయంలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సులను పట్టించుకోవాలని మంత్రి కొండ సురేఖ ఏపీ సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. టీడీపీ అధికారులు తెలంగాణ భక్తులను అనుమతించకపోవడంతో గందరగోళం నెలకొంది. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో ట్రేడ్ అప్రెంటిస్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు ఎనిమిది వందల ముప్పై ఐదు, విద్యార్హత పదవ తరగతి, ఐటీఐ. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై ఐదు. కనీసం ఇరవై రోజులు అసెంబ్లీ నడపాలని డిమాండ్ చేశాం. మంత్రులు సభకు ప్రిపేర్ అయ్యి రావాలని, ప్రతిపక్షాలకు మైకు ఇవ్వొద్దని సీఎం స్వయంగా స్పీకర్కు బుల్డోజ్ చేసినట్టు విషయాన్ని లేవనెత్తాం. బిల్లులు చెల్లింపులకు ఇరవై శాతం కమిషన్ ఇవ్వాలని అసెంబ్లీలో చర్చించాలని కోరాం. టీజీపీఎస్పీ వెల్లడించిన గ్రూప్ టూ ఫలితాల్లో నారు వెంకట హర్షవర్ధన్ ఫస్ట్ ర్యాంకు సాధించారు. ఆరు వందల మార్కులకు గాను నాలుగు వందల నలభై ఏడు పాయింట్ జీరో పాయింట్ ఎనభై ఎనిమిది మార్కులు సాధించి టాపర్గా నిలిచారు. కాగా హర్షవర్ధన్ సూర్యాపేట జిల్లా కోదాడ వాసి. ఆయన తండ్రి రమణారెడ్డి కేసీఆర్ ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపాల్ గా పనిచేస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ ముగిసిన నేపథ్యంలో తాజాగా వన్డే ఫార్మాట్ ర్యాంకింగ్ బయటకు వచ్చాయి. వన్డే ఫార్మాట్ ర్యాంకింగ్స్ లో టీమిండియా ప్లేయర్లు మంచి ప్రదర్శన కనబర్చారు. బ్యాటింగ్ అలాగే బౌలింగ్ జాబితాలో కూడా టీమిండియా ప్లేయర్లు మంచి స్థానాలే దక్కాయి. దేశంలో స్టార్ లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు ప్రారంభించడానికి ఎలన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ తో ఒప్పందం కుదుర్చుకున్న ఎయిర్టెల్ వ్యాపారాలు, విద్యా సంస్థలు, ఆరోగ్య సంరక్షణ కేంద్రాలు, మారుమూల ప్రాంతాలకు స్టార్ లింక్ ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవలు అందించనున్నట్లు space X Airtel Starlink satellite connectivity ఉపయోగించి తన సేవలను పెంచుకునే మార్గంలో ఎయిర్టెల్ ఉన్నట్లు తెలుస్తుంది. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ ఈ నెలాఖరులో భారత్లో పర్యటించే అవకాశం ఉంది. ఆయన వెంట సతీమణి ఉషా వ్యాన్స్ కూడా రానున్నారు. అమెరికాలో స్థిరపడ్డ భారత సంతతికి చెందిన ఉషాను జేడీ వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. దీంతో ఈ జంట భారత్లో పర్యటించేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.